సీఎం నారా చంద్రబాబు నాయుడుతో కలిసి పుట్టపర్తిలో టీచర్స్ పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అయ్యారు మంత్రి నారా లోకేశ్. పిల్లలతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. విద్యార్థులతో మాట్లాడుతూ వాళ్ల మార్కులు, చదువుల గురించి అడుగుతూ భోజనం చేశారు. తినడం పూర్తయిన తర్వాత టీచర్లను పర్మిషన్ అడిగి చంద్రబాబు అక్కడి నుంచి బయలుదేరబోయారు. ఈ సందర్భంగా తను తిన్న ప్లేట్తో పాటు సీఎం చంద్రబాబు తిన్న ప్లేట్ను, గ్లాస్ను నారా లోకేషే తీసి బయట కడిగే ప్రదేశంలో పెట్టడం అందరినీ ఆకట్టుకుంది. తాము తిన్న ఎంగిలి ప్లేట్లను వేరే వాళ్లతో తీయించడం భావ్యం కాదని లోకేష్ అలా చేసినట్లు విజువల్స్లో చూస్తే అర్థమవుతోంది.
కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా తీసుకోమ్మా. కానీ క్యారీ. నువ్వేమవుతావమ్మా చదువుకునే? నమ్మకమేనా? ఇప్పుడు ఎయితా నైన్తా? ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్? సైన్స్ ఎన్ని వచ్చాయి? ఎక్కమ్మా అట్లా రోజుగా అట్టే వస్తాం. ఓకే అమ్మా, బాయ్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్తే. చేసిన.